Manrobo ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు. పురాణ గాథలు ఇప్పటి జనరేషన్లో ఎంతమందికి తెలుసు? పురాణ గాథల్లో ఎన్నో వ్యక్తిత్వ వికాస పాఠాలు నిబిడీకృతమై ఉన్నాయి, ఎన్నో జీవిత సత్యాలున్నాయి, ఎన్నో ప్రశ్నలకు సమాధానాలు ఉన్నాయి, పరిష్కారాలు ఉన్నాయి. యక్ష ప్రశ్నల గురించి ఎంతమందికి అవగాహన ఉంది? అలాంటి అవగాహన కలిగించడానికి మ్యాన్ రోబో చేస్తున్న చిన్ని ప్రయత్నం ఈ యక్ష ప్రశ్నలు స్పెషల్ ఎపిసోడ్. ఈ యక్ష ప్రశ్నల గురించి మీకు ఎంతవరకు తెలుసో ఒకసారి కామెంట్ బాక్స్లో చెప్పండి. చిన్నప్పుడు స్కూల్లో యక్ష ప్రశ్నలు పాఠాలు చదువుకున్న జ్ఞాపకాలు ఉంటే వాటిని కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. ఇక యక్ష ప్రశ్నల్లోకి వెళ్దాం.
యక్షప్రశ్నలు ఈ పేరు అందరు వినే ఉంటారు. ఎవరైనా ఆగకుండా ప్రశ్నలు వేస్తూ ఉంటే వారిని యక్షప్రశ్నలు అడుగుతున్నావు అంటుంటారు. అసలు యక్షప్రశ్నలు ఎక్కడి నుండి వచ్చాయి? యక్షప్రశ్నలు ఎవరు ఎవరిని అడిగారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ద్వైతవనంలో పాండవులు విడిది చేస్తున్నప్పుడు ఒక బ్రాహ్మణుడు ధర్మరాజు వద్దకు వచ్చాడు. ఓ ధర్మరాజా, నా అరణిని ఒక చెట్టు కొమ్మకు వేలాడదీశాను. ఒక లేడి వేగంగా అటు పరిగెడుతున్నప్పుడు నా అరణి దాని కొమ్ములకు తగిలించుకొని పారిపోయింది. నా నిత్యానుష్ఠానానికి అరణి నాకు అవసరం కదా, నాకు నా అరణిని తెచ్చిపెట్టండి అని సహాయం అర్థించాడు. అరణి అంటే వేద పండితులు అగ్నిని పుట్టించి నిత్య వైదిక కర్మలు చేసేదాన్ని అరణి అంటారు. పాండవులు తలో దిక్కుకు వెళ్ళి ఆ లేడి కనపడక అలసిపోయారు. వారందరికీ దాహం వేసింది. దగ్గరగా ఉన్న తటాకం నుండి మంచినీరు తెమ్మని సహదేవుడిని ధర్మరాజు ఆజ్ఞాపించాడు. సహదేవుడు తటాకంలో దిగుతూ ఉంటే ఒక శరీరం లేని యక్షుడు, ఈ చెరువు నాది, ఈ చెరువులో నీళ్లు తాగాలంటే నేను అడిగే ప్రశ్నలకు నువ్వు సమాధానం చెప్పాల్సి ఉంటుంది అని అన్నాడు. సహదేవుడు ఆ యక్షుడి మాటలను లెక్క చేయకుండా నీరు తీసుకోబోయి అక్కడే కుప్పకూలిపోయాడు. సహదేవుడు ఎంతసేపటికి రాలేదని నకులుడు వచ్చిన తర్వాత కూడా అలాగే జరిగింది. కాసేపటి తర్వాత వరుసగా భీమార్జునులు కూడా అలాగే కుప్పకూలిపోయారు.
ఆఖరుగా ధర్మరాజు బయలుదేరి తటాకం వద్దకు వచ్చాడు. తన తమ్ముళ్ళు నలుగురు పడిపోయి ఉండడం చూసి దుఃఖంతో, మహావీరులైన నా సోదరులు ఇలా అచేతనంగా ఎందుకు పడిపోయారు అని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ కొలంలోకి దిగాడు. అప్పుడు ఆ యక్షుడు కొంగ రూపంలో ప్రత్యక్షమయ్యాడు ధర్మరాజు ముందు. ఓ ధర్మరాజా, ఈ తటాకం నాది. నేనొక యక్షుడను. నేను వేసే ప్రశ్నలకు సమాధానం చెప్పి నీరు త్రాగవచ్చు. నీ తమ్ముళ్ళు నా మాట ధిక్కరించి నా ప్రశ్నలకు సమాధానం చెప్పనందున ప్రాణాలు పోగొట్టుకున్నారు అన్నాడు. తమ్ముళ్ళలా పడిపోవడానికి కారణం తెలుసుకున్న ధర్మరాజు, మహాత్మా, అడగండి చెబుతాను అన్నాడు. అప్పుడు ఆ యక్షుడు ధర్మరాజుని 125 ప్రశ్నలు వేశాడు. అన్నింటికీ సరైన సమాధానాలు చెప్పాడు ధర్మరాజు. అప్పుడు యక్షుడు, ధర్మరాజా, నీ ధర్మజ్ఞానానికి నేను మెచ్చుకున్నాను. నీ తమ్ముళ్లలో ఒకరు మాత్రమే బ్రతుకుతారు. ఎవరికి ప్రాణం పోయేమంటావు అని అడిగాడు. ధర్మరాజు వెంటనే ఆలోచించకుండా నకులుడిని బ్రతికించమని కోరాడు. ధర్మజ, లోకోత్తర వీరులైన అర్జునుడు భీముడు ఉండగా నకులుడిని ఎందుకు కోరావని ప్రశ్నించాడు. ఇక్కడ కూడా ధర్మరాజు ధర్మాన్నే పాటించాడు. యక్షుడికి బదిలిస్తూ, మా తండ్రి పాండుమహారాజుకు కుంతీదేవి, మాద్రి అని ఇద్దరు భార్యలు. కుంతీ సుతులలో నేనున్నాను. మాద్రి సుతులలో ఒకడైనా జీవించాలి కదా. అందుకే నకులుడు పెద్దవాడు కాబట్టి అలా కోరాను అని వివరించగానే కొంగ రూపంలో ఉన్న యక్షుడు సహజ రూపంతో యముడిగా ప్రత్యక్షమయ్యాడు. ధర్మరాజు యముడికి నమస్కరించి బ్రాహ్మణుడు పోగొట్టుకున్న అరణి విషయాన్ని వివరించాడు. యముడు మిగిలిన పాండవులందరినీ బ్రతికించాడు. వారందరికీ వరమిస్తూ, మీ అరణ్యవాసం ముగియబోతోంది. మీరు అజ్ఞాతవాసం పూర్తి చేయాలి. మీరు ఏ రూపాన్ని కోరితే ఆ రూపం వచ్చే వరమిస్తున్నానని చెప్పి అంతర్ధానమైపోయాడు. ఇదే యక్షప్రశ్నల వెనుక ఉన్న కథ.